వసంత పంచమి అంటే ఏమిటి? వసంత పంచమి అంటే వసంత ఋతువులో వచ్చే పంచమి కాదు, మాఘమాసంలో వచ్చే పంచమి. ఇక్కడ వసంత అంటే పండగ, పర్వదినం అని అర్థం. ఒక పంచమిని పర్వదినంగా జరుపుకుంటున్నాం, పండగగా జరుపుకుంటున్నాం. అది ఎప్పుడు అంటే మాఘమాసంలో. అలాగే దీనిని శ్రీ పంచమి అని కూడా పిలుస్తారు. హిందూ మతంలో ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో, అలాగే నేపాల్, బంగ్లాదేశ్లో ఈ పండుగను పెద్ద ఎత్తున జరుపుకుంటారు. చాలా వరకు ఈ రోజు పసుపు రంగు బట్టలు ధరిస్తారు. ఎందుకంటే పసుపు రంగు వసంత ఋతువును సూచిస్తుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మాఘమాసంలో ఎక్కడ చూసినా చెట్లన్నీ కొత్త చిగురులతో పసుపు పచ్చ వర్ణంతో కనిపిస్తాయి. పొలాల్లో పండే పంటలు కానీ, ఇంకా మిగిలిపోయిన ఇతర చెట్లు కానీ బంగారం వలె మెరుస్తూ ఉంటాయి. అట్ the same time గోధుమ మరియు బార్లీ పంటలు ఇప్పుడే చేతికి వస్తాయి. అలాగే ఈ మాసంలో ఎక్కువగా సీతాకోక చిలుకలు మరియు తుమ్మెదలు కనిపిస్తూ ఉంటాయి. మాఘమాసంలో పంచమి తిథి అనగా ఐదవ రోజు. ఆ ఐదవ రోజు అయిన ఈ వసంత పంచమి రోజున సరస్వతీదేవితో పాటు విష్ణువు మరియు కామదేవుడిని పూజిస్తారు. ఒకసారి వసంత పంచమి పురాణ కథ చూసినట్లయితే బ్రహ్మదేవుడు సరస్వతీదేవిని సృష్టించడం. ఉపనిషత్తుల ప్రకారం బ్రహ్మదేవుని సృష్టించినప్పుడు అతని చుట్టూ నిశ్శబ్దం మరియు నిస్సారత ఉన్నట్లు గమనించాడు. ఈ నిశ్శబ్దాన్ని తొలగించడానికి మరియు ప్రపంచంలో జ్ఞానం మరియు సంగీతాన్ని ప్రసరింపజేయడానికి అతడు విష్ణువుని స్తుతించాడు. విష్ణుదేవుని ఆహ్వానంపై ఆదిశక్తి దుర్గామాత ప్రత్యక్షమై ఆమె శరీరం నుంచి ఒక దివ్య తేజస్సు వెలువడింది. ఆ తేజస్సు నాలుగు చేతులతో ఒక అందమైన దేవిలా ప్రత్యక్షమైంది. ఆమె ఒక చేతిలో వీణ, రెండవ చేతిలో వరముద్ర, మూడవ చేతిలో పుస్తకం, నాలుగవ చేతిలో జపమాల ఉంది. ఆ దేవత తన వీణను వాయించింది. దాని వలన ప్రపంచంలోని అన్ని జీవులకు మాట్లాడే శక్తి లభించింది. అప్పుడు అందరు దేవతలు ఆమెను సరస్వతీదేవిగా గౌరవించారు. ఆదిశక్తి దుర్గామాత బ్రహ్మదేవుడి దగ్గరికి వచ్చి లక్ష్మీదేవి విష్ణు శక్తిగా, పార్వతీదేవి శివుని శక్తిగా ఉన్నట్లే సరస్వతీదేవి శక్తిగా ఉంటారు అని చెప్పింది. ఈ వసంత పంచమి రోజు సరస్వతీదేవి జన్మించింది కాబట్టి ఈ పండుగను సరస్వతీదేవి పండుగగా భావిస్తారు. అంటే జ్ఞానం మరియు విద్యకు సంబంధించిన పండుగ. అందుకే ఈ రోజున విద్యార్థులు, ఉపాధ్యాయులు, కవులు, కళాకారులు సరస్వతీదేవిని పూజిస్తారు. చాలా వరకు అన్ని పాఠశాలల్లో కూడా విద్యార్థులందరూ సరస్వతీదేవి వ్రతం చేసి పూజిస్తారు. ఇది చాలా స్కూళ్ళల్లో జరుగుతుంది. ఇంకా చాలామంది పిల్లలకు అక్షరాభ్యాసం కూడా ఈ రోజు చేయిస్తారు. కవులు, రచయితలు, సంగీతకారులు మరియు ఇతర కళాకారులు తమ పనిముట్లు ఏవైతే ఉంటాయో వాటిని సరస్వతీదేవి విగ్రహం ముందు పెట్టి పూజిస్తారు. వీలైనంత వరకు అందరూ కూడా పసుపు రంగు బట్టలే ధరిస్తారు. ఎందుకంటే పసుపు రంగు జ్ఞానం, కాంతి మరియు అభివృద్ధికి సంకేతం. ఉత్తర భారతదేశంలో వసంత పంచమి పండుగ రోజున గాలిపటాలు ఎగరవేయడం ఒక సాంప్రదాయం. ఇవి ధార్మిక కారణం కాకపోయినా గాలిపటాల సాంప్రదాయం ప్రాచీన చైనా నుంచి ప్రారంభమై కొరియా మరియు జపాన్ ద్వారా భారతదేశానికి వచ్చింది.
వసంత పంచమి కేవలం ఒక పండుగ మాత్రమే కాదు. ఇది జ్ఞానం, ప్రేమ, శక్తి మరియు వీరత్వానికి ప్రతీక. ఇది మనకు విద్య, భక్తి, స్వాతంత్ర సమరం మరియు సాంస్కృతిక వారసత్వాన్ని గుర్తు చేస్తుంది.